పనులు చేయండి రా అంటే ఇక్కడ దుకాణం పెట్టారేంటిరా నడవండి నడవండి ఇది అర్థం కాదు సార్ నాకు తెలిసిన అది అర్థం కాదని కానీ నిన్ను చూస్తుంటే నన్ను నేను అర్థంలో చూసుకుంటున్నట్టుంది సేమ్ పర్సనాలిటీ సేమ్ చెస్ట్ సేమ్ బ్యూటీ సేమ్ స్టమక్ అచ్చు నా కలర్ జెరాక్స్ లో ఉన్నావు అన్న మొన్న నుంచి సతాంశం అని చెప్పింది వీడియోనా ఓహో ఆ ఇంతకీ పెళ్లిలో స్పెషల్స్ ఏంటి ఆ పప్పుచారు చారు చారా అది ఓల్డ్ మోడల్ అయ్యా కొంచెం న్యూ మోడల్స్ చేయండి పిజ్జాలు బర్గర్లు శాండ్విచ్లు ఇలాంటివి వాడండి అయ్యో మీరు సూపర్ సార్ కొంచెం వాడు వాడేవాడు సార్ బ్రెయిన్ వాడు పేపర్ వాడు పాలవాడు విన్నాను ఈ బ్రెయిన్ వాడేవాడు సార్ నేను అన్నది నిన్నయ్యా నిన్న నన్ను మీరేమన్నారు అదే సార్ తెలివి గలవాడు తెలివి తక్కువగా మాట్లాడితే తెలివి వాడు అవుతాడు తెలివి లేనివాడు తెలివిగా మాట్లాడితే తెలివైన వాడు అవుతాడు కదా సార్ అది అచ్చా నా మీద ఓకే నేను సాటిస్ఫై అవ్వపోతే మీరు పెళ్లినే సాక్రిఫై చేయాల్సి వస్తుంది తెలుసా

హలో వెడ్డింగ్ ప్లానర్ మాట్లాడుతుంటే వెళ్ళిపోతారేంటి ఓ చిన్నప్పటి నుంచి రాళ్లతో కొట్టించుకున్నాను ఫస్ట్ టైం ఫ్లవర్స్తో కొట్టించుకున్నా సూపర్ మెటీరియల్ సూపర్గా ఉంది లైన్లో పెట్టాలి పెళ్ళైతే మగోడి రేపు మగ పెళ్లి వారు వస్తున్నారు మర్యాద జాగ్రత్తగా చూడండి నేనే రియల్ వెడ్డింగ్ ప్లానర్ అని వీళ్ళకి చెప్పాలి చెప్పేస్తా చెప్పనా బాబీ ద రియల్ వెడ్డింగ్ ప్లానర్ బెదిరిస్తే బెదరను బెదిరించిన వదలను ఐఫోన్ డూప్లికేట్ చైనా ఫోన్ లాగా టెంపుల్ టైమ్స్ డూప్లికేట్ గా మీరు వచ్చారా ఈ మ్యారేజ్ మేము చూసుకుంటాం ఈ పేమెంట్ తీసుకుని వెళ్ళిపో ఎవరా తీసుకుని ఎవడానికి కావాలని పేమెంట్ నానా చిరంజీవి గారు నూట నలభై తొమ్మిది సినిమాలు చేశారు నూట యాభై సినిమా ఆయన బదులు నేను చేస్తానంటే ఫ్యాన్స్ చెప్పుకుంటారా ఆయన తప్పుకుంటారా ఇది నూట యాభైయో పెళ్ళి నూట సినిమా ఆయనకి సినిమాకంత క్రేజో నూట యాభై పెళ్ళి నాకు అంతే మోజు నర్సింగ్ ఏంటి బస్సు మందు కొట్టేసిందా ఎలా అవుతుంది బస్సు ఇలా ఊగుతుంది ఏంటి చెప్పమా బస్కి పెట్రోల్ బదులు మందు పోసి ఉంటారు నువ్వు అంత కరెక్ట్గా ఎలా చెప్పగలవు ఆ చెప్తుంటాడు అమ్మా ఇంటి బాయిలైన బ్రాయిలర్ కొడ్లా తయారాడు బాబీ ద రియల్ వడ్డింగ్ ప్లాన్ అన్నారు నిన్న యాక్సిడెంట్ అయింది ఇప్పుడే హాస్పిటల్కి తీసుకొస్తున్నాం నిన్న యాక్సిడెంట్ అయితే ఇప్పుడు దెబ్బలు తగలడం ఏంటి నిన్న వర్షం పడితే ఈ రోజు బుడదా కనపడదా లాజిక్కే నేను సాటిస్ఫై అయ్యా నేను సాటిస్ఫై అవ్వాలా సార్ మీకు నిజం చెప్పాలి సార్ ఏంటి ఈ పిల్లలు నన్ను బుక్ చేసుకున్నారు సార్ కానీ నన్ను బుక్ చేశారు నిజానికి రియల్ వెడ్డింగ్ ప్లానర్ నేనే సార్ నిజం చెప్పండిరా రియల్ వెడ్డింగ్ ప్లానర్ వీడా వాడా వీడి బస్ ఎక్కిండ్రా ఓహో బస్ మళ్ళీ ఊగిద్దన్నమాట మీరే నిజమైన వెడ్డింగ్ ప్లానర్ మరి నువ్వెవడేరా హూ ఆర్ యూ ఐసే రియల్ వెడ్డింగ్ ప్లానర్ ఈయన చెప్పడానికి వచ్చాను మంచిగా సెట్ అండి అన్న రే మందులో ఉన్నాను మంచి మాట చెప్తాను వీను అలాగే నువ్వు రోడ్డు అమ్మటా ఎక్కువగా తిరక్కు రోడ్డు వేసేవాళ్ళు చూస్తే తాడబ్బా దొరికిందని పట్టిపోతాయి విండి జల్దీ పంపించండి సార్ ప్లీజ్ మా ఇంటి దాని ట్రాప్ చేయరా ఊపలో ఊపిరా కిడోని కూడా వేసేయమంటావా ఓన గుర్తులకి అత్తు ఉంటుంది రేయ్ వాడిని పొడిచిన కత్తి కన్నిళ్ళు వస్తేవే అన్న పొట్టోడు చాలా టూ మధ్య వస్తుందన్నా వేసే రే వాడు మగ వాళ్ళ తరపు మనం అలా మాట రాకూడదు చెల్లి మ్యారేజ్ జరిగే వరకు ఎవ్వరు ఏవీ సపోర్ట్ చేయొద్దు కంట్రోల్లో ఉండండి ఏంది ఎవరూ రాలేదేంటి మగ పెళ్ళి వాళ్ళు రానన్నారు సార్ ఎందుకని తెలీదు సార్ ఏం రాఘవయ్య ఎట్లున్నావు ఎవరు ఎప్పుడూ ఇరవై ఏళ్ళ కింద ఎన్న గొంతు కదా గుర్తుపట్టినట్టులే వర్షకు నీ శత్రువులైతలే పెండ్లికి ఏర్పాట్లన్నీ చేసుకుంటే వరంగల్ జ్వరం మొత్తాన్ని పాకిట్ల చూసా మరి పెండ్లి కొడుకేయడి ఏ ఊర్లో అయితే లెక్క బతికినవో అదే ఊరి జన ముందు నీ పరువు పోవాలి ఎందుకంటే పరుగు పోతే నీకు పానం పోయినట్టే కదా ఇప్పుడు ఇరవై ఏళ్ళ కింద జరిగిన దానికి ఇప్పుడు ప్రతీకారం తీర్చుకోవడం పద్ధతి కదా వెంకటరెడ్డి ఆవు ముసలిదైనా పాల రుచి తగ్గదు రాకవరండి ఏమైనా ఈ పెళ్ళి ఆగిపోయిందిరా ఏంట నువ్వు చెప్పేది ఆ పెళ్ళికొడుకు కొడుకు ఎవరో కాదు వెంకటరెడ్డి పెంపుడు కొడుకు వాళ్ళు ఇంకా పాత పగన మర్చిపోలేదురా ఇప్పుడే షూట్ చేసి పడేస్తాం రే రే ఆగ్రా గుమ్మలో పోయిన పరుగు చాలరా దాన్ని వీధిలోకి తీసుకెళ్లొద్దు జోల్టుకి ఆ రాఘవయ్య గాని బుర్రా గిర్ర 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 తిరుగుతుండాలి వెడ్డింగ్ అంటే పెండ్లి పనులు చేస్తారు కదా వాళ్ళు పెండ్లి పనులు చేసేటోడు మండపంలో ఉండాలి మండపంలో ఉండాల్సిన పెళ్లి కొడుకు అరే ఈడు తీసుకుపో చేద్దని కయ్యాలి నిన్ను పప్పిండా రే వెంకటరెడ్డి మర్యాదగా చెప్తున్నా అబ్బాయిని తీసుకొచ్చే అక్ష్యంతలే లేకపోతే గాడిని ఎట్లా తీసుకెళ్లాలో నాకు మస్తుగా తెలుసు ఏ సమయమో ఏ నెల ఎక్కున్నది యాస మాత్రం మారెక్కున్నది నువ్వు పుట్టి పెరిగింది అన్నో తెలియదు గాని బిడ్డ నీ సాగు మాత్రం ఈ పాకాలలోనే రాసి పెట్టున్నది రామప్ప చెరువు నీళ్లు తాగినోండి సమ్మక్క దీవెన్లు పొందినోండి నాకు సావెందిపే రే సందీప్

దోరా ఒక ఎటుకు తల తెలియవాడాలే ఓ రేప్ సింగరా సింగార ఇచ్చేసరికి ఊరు బాటు మడిగిందని ఇంగ ఎన్నెర్లు నరికే అది ఓ కోస్తే ఊరు మొత్తానికి సరిపోతావు నడిస్తే పట్టుకోవడానికి ఇద్దరు కావాలే కూర్చుంటే లేప నీకు నలుగురు కావాలే నీకెందుకురా పగలు ప్రతికరాలు పోయే ముంగటైనా పెండి చేసి పుణ్యం కట్టుకో కాదంటే ఏడనే నేను బొంద పెడతా ఏంది పెళ్లింట్లో పెట్టి కాలే లేదు ఏందమ్మా గట్ల చూస్తు నేనేమైనా సల్మాన్ ఖానా షారు ఖానా గట్ట చూసుడు కాదు ఒక్కొక్కళ్ళొక తట్ట తీసుకొని పెళ్లి పళ్ళు చేసుకొని మరి గట్ట చూస్తా నేనే ఏకరెడ్డిని ఊగి ఊగి ఉయ్యాల ఉన్న చోటుకే వస్తుంది అన్నట్టు నేను నీకు అడిగే వచ్చినా ఇగో మనిషిని మారలేదు కానీ మనసు మొత్తం మెత్తగా అయిపోయింది ఈ లగ్గం చెప్పిండు ఈ పెండ్లు ఆగిపోతే పిల్లలు బాధపడతారు ఈ పెండ్లు అయితే రెండు కుటుంబాలు సక్కగా అయితే చెప్పిండు నాకైతే మస్తుగా నచ్చింది ఈ లోకాన మంచి చేసేటోళ్ళు ఉంటారు చెడ్డ చేసేటోళ్ళు ఉంటారు కానీ చెడ్డోళ్ళను మంచిగా చేసేటోళ్ళు తక్కువ మంది ఉంటారు ఈ లగ్గం ప్యానర్ లెక్క